గురువారం Y S R Congress party municipal councillor Parashuram సినీ ఫ్లెక్కీలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. పరశురాం వారం రోజుల ముందే వైకాపాను వీడి టీడీపీలోకి చేరాలని నిర్ణయించుకున్నారు. టీడీపీ మైనార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్ హిదాయత్, ఆయన సోదరుడు ఇమ్దాదులు పరశురాంతో చర్చించి బాలకృష్ణ సమక్షంలో పార్టీలో చేర్పించేందుకు రంగం సిద్ధం చేశారు. ఈ క్రమంలో నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాలకృష్ణ పర్యటన ఖరారు కావడంతో ఆయన సమక్షంలో టీడీపీలో చేర్పించేందుకు హిదాయత్, ఇమ్దాదులు కౌన్సిలర్ డిఈ రమేష్తో చర్చించారు. అయితే విషయం తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పరశురామును తెలుగుదేశం పార్టీలో చేరకుండా అడ్డుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఈ మేరకు బుధవారం రాత్రి, గురువారం ఉదయం పరశురాం ఇంటికి మఫ్టీలో పోలీసులను పంపించి స్టేషన్కు తరలించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. నీ మీద కేసులు ఉన్నాయని టూ టౌన్ సీఐ పిలుస్తున్నారని పరశురామును స్టేషన్కు తీసుకెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. దీంతో అప్రమత్తమైన టీడీపీ నేతలు రమేష్, ఇమ్దాదులు గురువారం ఉదయం పరశురాం ఇంటి వద్ద ఉన్న పోలీసులను తప్పుదోవ పట్టించి అతని ద్విచక్ర వాహనంలో టీడీపీ ఆఫీస్కు తీసుకుని వెళ్లారు. అక్కడి నుంచి నేరుగా బాలయ్య వద్దకు తీసుకెళ్లి పార్టీ నేతల సమక్షంలో టీడీపీలో చేర్పించారు. ఈ సందర్భంగా పరశురాముకు భరోసా ఇస్తూ అండగా ఉంటానని ఎమ్మెల్యే బాలకృష్ణ హామీ ఇచ్చారు.
ఈ ఎటువంటి ఇది కూడా కనబడడం లేదు. పనులు అనేది గౌరవం కూడా లేదు. ఒక కౌన్సిలర్ అనేది కూడా వాళ్ళు ఇదిగా చూస్తాను లేదు. అందుకోసమే నేను ఇప్పుడు ఈ మంచి పనులు చేస్తాను దానికి బాలకృష్ణ సార్ దగ్గరికి వచ్చేసినాను. రాత్రి ఇంకా ప్రెజర్ చేస్తున్నారు పోలీసులు వచ్చేసి, బయటకు కూడా పంపించకుండా.
ఎవరు ఎవరు ప్రచారం చేస్తాడు?
పోలీసులు పోలీసులు వచ్చేసి నీకు ఆ కేసు ఉంది, ఈ కేసు ఉంది అని బెదిరింపులు చేస్తున్నారు.
వైసీపీ వాళ్ళు.
నేను పబ్లిక్లోనే ఒక మంచి వ్యక్తి దగ్గర మంచి పనులు చేయాలనే వచ్చినాను. నాకు టీడీపీలో చేరకి రెడీగా ఉన్నాను.
సిఐ పేరు చెప్పండి.
కొంచెం నా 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 అమికన్నా అన్న అమికన్నా అట్లా అట్లుండండి మీరు.